మంగళగిరి tadepalli కార్పొరేషన్ పరిధిలోని tadepalli Mahanadu ఒకటవ రోడ్డులో శ్రీ సాయి సతీష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత టైలరింగ్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిక్షణ కేంద్రాన్ని వైసీపీ ఎంటీఎంసీ అధ్యక్షులు దొంతిరెడ్డి వేమారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో State Tailor Development Cooperative Society chairman Sheikh Subhashini, రాష్ట్ర Khadi Industrial Board financial adviser chief account officer M Ravikumar, Y C P Tadepalli పట్టణ అధ్యక్షులు మేకా అంజిరెడ్డి, మాజీ municipal vice chairman Dontireddy Ramakrishna Reddy, Gogula Srinu, U Kalyan, Meeseva Shyamala, Y C P నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Tadepalli టౌన్లో ముఖ్యంగా సామాజికంగా వెనకబడ్డ వర్గీయులు ఎక్కువగా నివసి నివసిస్తున్న ప్రాంతం మహానాడు. ఆర్థికంగాను సామాజికంగాను వెనకబడ్డ వర్గాలు నివసిస్తున్న ఈ ప్రాంతంలో నా సోదరి మన ఆంధ్రప్రదేశ్ టైలర్ అసోసియేషన్ ఫెడరే ఫెడరేషన్కి చైర్మన్గా ఉన్న సుభాష్ని, అట్లాగే A P Khadi board financial adviser Srinivas గారు, రవికుమార్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఇక్కడ ఒక కుట్టు మిషన్ సెంటర్ని పెట్టి ఇదే సెంటర్ నుంచి ఉపాధి కూడా కమర్షియల్గా జూట్ బ్యాగులు కానీ ఇవన్నీ కూడా ఒక చిన్న కుటీర పరిశ్రమలాగా ఇక్కడ పెట్టబోతున్న నా సోదరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా ఈ సందర్భంగా. ఎందుకంటే ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో వందల మంది ఇక్కడ స్త్రీలు ఇక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉపాధి కలిగే అవకాశం ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో మా సోదరి సుభాష్ని ఇంకా ముందు ముందుగా ఇంకా అభివృద్ధి చేసే అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని, దీనికి అప్పుడప్పుడు వస్తూ ఉండే మా ఖాదీ బోర్డు ఫైనాన్షియల్ అడ్వైజర్ గారు తప్పక సహాయ సహకారాలు అందిస్తారని, ఇక్కడున్న మహిళలందరూ కూడా తోడ్పాటుతో ఈ కుటీర పరిశ్రమ దినదినాభివృద్ధి చెందాలని, ఎందుకంటే ప్రప్రథమంగా మన మహానాడు ప్రాంతంలో ఇంత భారీ ఎత్తున ఈ కుటీర పరిశ్రమ ప్రారంభ ప్రారంభించడం జరిగింది. దీన్ని మన వాళ్ళందరూ కూడా ఉపయోగించుకుంటే, అదేవిధంగా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా ఈ ప్రాంతంలో ఉన్న మన వాళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా మన సోదరి మళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నా.
ఈరోజు ఈ శ్రీ సాయి సతీష్ ఫౌండేషన్ ద్వారా ప్రారంభించబడుతున్న టైలరింగ్ ట్రైనింగ్ సెంటర్కి నేను కూడా ఒక గెస్ట్గా శ్రీ వేమారెడ్డి గారితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. సుభాషిణి గారు ఒక నెల రోజుల క్రితం అనుకుంటా మా A P Khadi and village industries బోర్డుకి వచ్చారు. ఇట్లా నా సొంత ఖర్చుతో నేను కొన్ని టైలరింగ్ మిషన్స్ కొని పేదలకిను ఆడవారికి టైలరింగ్లో ట్రైనింగ్ ఇస్తాను, మన దగ్గర నుంచి ఇంకేం అవకాశాలు ఉంటాయి అని కోరడం జరిగింది. నేను ఇక్కడ విజిట్ చేసి చూస్తే చాలా అద్భుతంగా ఉంది ఈ సెంటరు. చాలా ఖర్చు పెట్టి వారు సొంతంగా సొంత ఖర్చుతో మంచి సెంటర్ని స్టార్ట్ చేశారు. ఇక్కడ మంచి మిషన్స్ ఉన్నాయి ఇక్కడ. సో దీని ద్వారా మనము ఈ ఆడవారికి, ముఖ్యంగా ఆడవారికి దీంట్లో ఈ టైలరింగ్లో ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా A P Khadi and village industries board నుంచి మనం ట్రైనింగ్ సర్టిఫికెట్స్ ఇవ్వడం, అట్లాగే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి Prime Minister Employment Generation Programme అనే స్కీమ్ ద్వారా వాళ్ళకి ఇండివిజువల్గా యూనిట్ నెలకొల్పుకోవడానికి అవకాశం ఇవ్వడం, అలాగే ఒక వంద రెండు వందల మంది టైలరింగ్ ఈ పరిశ్రమలో వాళ్ళంతా ప్రావీణ్యం పొంది ఇండివిజువల్ యూనిట్స్ పెట్టిన తర్వాత మంచి క్లస్టర్గా కూడా దీన్ని రూపాంతరం చెందడానికి అవకాశం ఉంది. చాలా మంచి హృదయంతో ఏ ఏ ఆపేక్ష లేకుండా కేవలం వెనుకబడిన వాళ్ళకి, బలహీన వర్గాలకి టార్గెట్ చేసుకుని లేడీస్కి స్వయం ఉపాధి, స్వయం శిక్షణ చేయడానికి మంచి సెంటర్ ప్రా ప్రారంభించారు. వారికి నా శుభాభివందనాలు. ఈ ట్రైనింగ్ సెంటరు ట్రైనింగ్ సెంటరు టైలరింగే కాకుండా ఇంకా మిగతా ట్రైనింగ్స్లో కూడా డెవలప్ అయ్యి మిగతా ట్రైనింగ్స్ కూడా ఇచ్చి ఉమెన్ని సెల్ఫ్ సఫిషియంట్ చేస్తుందని నమ్మి విశ్వసిస్తున్నాను. Thank you.
నా పేరు సుభాషిణి. నేను ఏపీ టైలర్ కార్పొరేషన్ చైర్పర్సన్గా నియమించటమైనది టూ ఇయర్స్ బ్యాక్. మళ్ళా కూడా నాకు ఇచ్చారు జగన్ గారు, ఆయనకి ధన్యవాదాలు ముందుగా. అంతేకాకుండా నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండేది. నేను ఒక అంగన్వాడీ టీచర్ వచ్చినప్పుడు నాకు తొమ్మిదేళ్ల వయసులో నేను ఆమె దగ్గర ఒక పాపలాగా ఆమె నన్ను దత్తు తీసుకున్నట్లు ఉంచేది. అప్పుడు నేను అల్లికలు, కుట్టు మిషన్లు అసలు నాకు ఇంట్రెస్ట్ బాగా ఉండేది. అప్పటి నుంచి నాకు ఒక గోల్ ఉండేది, ఒక మహిళలకి నా ఇబ్బంది, ఒక విడోకి ఎలాగా సహాయపడాలని అని ఇట్లాంటి వాళ్ళకి మిషన్ చేతి వృత్తులలో మిషన్ అనేది చాలా గొప్పది. ఈ మిషన్ నేర్చుకొని నేను ఒక వెయ్యి మిషన్ల దాకా దానికి రీచ్ అయ్యి నేను వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలని నా మనసులో ఒక ఆలోచన ఉండేది. దానికి ప్రతిఫలంగా జగన్ గారు నాకు ఏపీ టైలర్ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఇచ్చారు. నేను ఈ టూ ఇయర్స్ నుంచి ఏమీ చేయలేకపోయాను. అందుకు కారణం మా బాబు అనారోగ్యంగా ఉన్నారు, ఆయన స్వర్గస్థులు అయ్యారు. ఆ స్వర్గస్థులకి నేను ఆయన పేరు మీద మన ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఖాదీ బోర్డు డైరెక్టర్ గారికి, అలాగే ఈ ప్రాంగణం నాకు ఇచ్చిన దొంతు వేమారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే టూ ఇయర్స్ బ్యాక్ ఒక ఇలాగే ఒక ఇనాగ్రేషన్కి వచ్చి అన్నయ్య నాకు ఇలా అన్న, అసలు ఎంత మంచి మనసు స్వభావం ఉన్న వాళ్ళని నేను చాలామందిని చూస్తుంటాను. ఇంత మంచి పేరున్న వ్యక్తి నాకు మొట్టమొదటిగా ఇది ఇచ్చినాక నువ్వేంటమ్మా పెట్టలేదంటే నాకు చాలా అన్ని అన్నయ్య దగ్గరికి వెళ్ళాలంటే చాలా అనీజీగా ఉండేది. కానీ నేను చా స్టార్ట్ చేశాక అన్నయ్య పేరు బాగా మంచి పేరు తేవాలి, ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో ఆయన ప్రాంగణంలో ఒక మంచి కార్యక్రమం ఎన్నుకున్నామంటే నేను ఇక్కడ చూసినప్పటికీ ఈ పదహారు ఈ ఇరవై రోడ్లలో మహనాడులో పేద మహిళలు ఉన్నారు. ఇది ఇక్కడ ఎంచుకున్న కారణం కూడా నేను వీళ్ళందరికీ ఉపాధి కల్పించాలంటే ఇది మంచి రూట్ మ్యాప్ అని తెలుసుకొని, ఇక్కడ శ్మశానాలు ఉన్నాయమ్మా, నువ్వు ఇక్కడ ఒక్కదానివి ఏముంటావు అన్నా కూడా ఈ దీన్ని ఇక్కడ స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇంకా రెండు మూడు అన్నయ్య చూపించారు. ఆయన మంచి మనసుకి ఇంకొకసారి ధన్యవాదాలు. నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. దీనిలో నాకు సహకరించిన వాళ్ళు మన మీ ఇక్కడ మన చాలామంది నాకు మహిళలు అండదండలుగా ఉండారు. వాళ్ళ అండదండలతో దినదినం అభివృద్ధి చెంది ఈ కా ఈ ఈ టైలరింగ్ ఇన్స్టిట్యూటే కాకుండా బ్యూటీషియన్ అండ్ పెయింటింగ్, పిక్కిల్స్, ఇస్త్రాకులు, మిషన్స్ అలా ఏవైతే మహిళలకు ఉపయోగపడే ఉన్నాయో ఇవి ఒక వెయ్యి మంది ప్రాంగణం లాగా చేయాలన్న ఆశ. అందుకు మా అన్నయ్య దీవెనలు నాకు నిండుగా ఉన్నాయి. ఇక్కడ ఆయన పేరు చెప్తే చాలామంది మంచి వ్యక్తి అన్నాక నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నాను. యాక్చువల్గా నేను ఒంగోలులో పెట్టాలి, మాది అక్కడ ప్రాపర్ కాబట్టి. కానీ ఇక్కడ నుంచి నేను ఇక జిల్లాకు సెంటర్ ఏర్పాటు చేసి అందుకు సహాయంగా మన ఖాదీ బోర్డు డైరెక్టర్ గారు కూడా నాకు మంచి సూచనలు సలహాలు ఇచ్చారు. మా టైలర్లకి ఏం చేయాలి, నేను ఇంతవరకు ఏమీ చేయలేదు. మా జిల్లాలో ఉన్న టై టైలర్స్కి కూడా ఏమన్నా లోన్లు ఉన్నాయా అంటే ఇక్కడ స్టార్ట్ చేయమ్మా, దీనికి నేను అన్ని ఏర్పాట్లు చెప్తానన్నారు. అంతేకాకుండా మరి మోడీ పథకం ద్వారా అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చుకుంటూ ఈ మహిళలందరినీ నా ఆశ నెరవేరాలని మీ అందరికీ కోరుకుంటూ, ఏం లేదు వాళ్ళ బయోడేటా తీసుకొచ్చుకొని మాకు మేము ఉచిత శిక్షణ ఇది, ఏం ఒక్క రూపాయి కూడా మేము తీసుకోము. ట్రైనింగ్ అయిపోయినాక మిషన్లు అవకాశం ఉంటే ఇస్తాము, లేకపోతే గవర్నమెంట్ ఖాదీ బోర్డు తరఫున సర్టిఫికేట్స్ ఇస్తాము. ఇక్కడ వచ్చి వాళ్ళ వాళ్ళ బయోడేటా సబ్మిట్ చేసుకొని టూ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. మిషన్లు ముందు ఇస్తామని చెప్పలేము, కానీ అవకాశం ఉంటే తప్పకుండా పేదలకి మై మిషన్లు ఇచ్చే ఏర్పాటు, ఎవరైనా డోనర్స్ ఉన్నా లేకపోతే మా ప్రభుత్వం తరపున ఏమన్నా తెచ్చైనా నేను మహిళలకి సాయపడతాను. ఎందుకంటే చిన్న వయసులో నా బాబు స్వర్గస్థులయ్యారు, ఆయన కోసం నేను ఏదైనా చేయటానికి శ్రీ సాయి సతీష్ ఫౌండేషన్ ఏర్పాటు చేసుకున్నాను. దీన్ని బాగా మహిళలకు ఉపయోగపడేట్టుగా చేయాలని నా ఆశ. వచ్చే మహిళలు ఎవరైనా వాళ్ళ బయోడేటా తీసుకొచ్చుకుంటే చాలు, మాకు ఇంకా వాళ్ళ దగ్గర మేమేమీ ఆశించం. వాళ్ళకి నేర్పించే ఉద్దేశం, తర్వాత నేర్చుకున్నా కూడా ఒక వెయ్యి మందికి ఉపాధి కల్పించే ఏర్పాటు చేస్తాను. దానికి ప్రయత్నంగా అందరి సహాయాలు నాకు ఉంటాయి. ఖాదీ బోర్డ్ డైరెక్టర్ గారు గట్టిగా నాకు మేమున్నామమ్మా, మీకు మనం అందరం కలిసి చేద్దాము, గవర్నమెంట్ సర్టిఫికేషన్స్ ఇద్దామని అన్నారు. అందుకు మరొక్కసారి ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు మా టైలర్లకే ఈ మహిళలకే కాదు, ఈ ప ఇరవై ఆరు జిల్లాల్లో మా టైలర్లు కూడా ఉన్నారు, వారికి కూడా ఏదైనా సహాయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.